హాయ్, హలో, నమస్తే, welcome to Rameshwari Silks. మీ ముందుకు ఈరోజు బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ తీసుకొచ్చాను. వన్ బై వన్ చూసేద్దాం. ఒక 2-3 వెరైటీలు చూపిస్తాను ఎప్పట్లాగే. మరి ఈ శారీస్ నచ్చితే మీరు చేయాల్సిందల్లా మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకుని పంపించినట్లయితే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. నేరుగా విజిట్ చేయాలనుకుంటే మాత్రం మా స్టోర్లో మీకు చాలా వెరైటీస్ దొరుకుతాయి. ఇది ఒక కంప్లీట్ హోల్సేల్ స్టోర్ కాబట్టి ఇక్కడ బ్రైడల్ కలెక్షన్, అలాగే party wear sarees, designer wear sarees, lehengas, kurtis, dresses, nighties ఇలా అన్ని వెరైటీస్ దొరుకుతాయండి. తప్పకుండా ఒక్కసారి నేరుగా విజిట్ చేయడానికి ట్రై చేయండి. మీరే మళ్ళీ మళ్ళీ షాపింగ్ చేస్తూ ఉంటారు, అందరికీ చెప్తూ ఉంటారు. ఇక్కడ ఒక్కసారైనా విజిట్ చేస్తే మీకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సో ఈరోజు నేను చూపిస్తున్న వెరైటీ వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ది Pure బనారస్ శారీస్ చూపిస్తున్నాను. ఇది కూడా లైట్ పేస్టల్ షేడ్స్లో తీసుకున్నది. శారీ అంతానేమో చాలా లైట్ పిస్తా గ్రీన్, దానికి కాంట్రాస్ట్ వచ్చేసి లైట్ బ్లూ కలర్ వచ్చింది. శారీ అంతా కూడా మనకి throughout sari golden zari, silver zari, వీటితో పాటుగానే డిజిటల్ ప్రింట్ టైప్లో వచ్చిన ఫ్లోరల్ డిజైన్, ఇలా ఇన్ని వెరైటీస్ ఇచ్చారు. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. అట్ the same time అవన్నీ ఎక్కువ డార్క్ కలర్స్ కాదు కాబట్టి సటిల్గానే తీసుకున్నారు. అండ్ టూ సైడ్స్ బార్డర్స్లో కూడా మనకి ఏంటంటే లైట్ ఒక డిఫరెంట్ గోల్డ్ జరీ తీసుకున్నారు దీనిపైన బ్లూ కలర్ పైన. సో ఇది టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్స్ ఉంటాయి, సింపుల్ బార్డర్స్ ఉంటాయి. అండ్ ఇప్పుడు మనం చూడబోతున్నది ఇదేమో పళ్ళు, సింపుల్ పళ్ళు ఇచ్చారు. బెనారస్లో యూజువల్గా మనకి ఇలాంటి పళ్ళుసే వస్తుంటాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు. And one side border continue అవుతుంటుంది. మంచి ప్యాటర్న్ పెట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఈ బ్యూటిఫుల్ శారీ ప్రైస్ వచ్చేసి 9566 రూపీస్ పడుతుంది. ఇది హోల్సేల్ ప్రైస్ కాబట్టి మనకి ఈ ప్రైస్లో వస్తుందండి. Pure బనారస్ వెరైటీ. బయట ఎక్కడైనా అయితే కనుక మీరు ఇంకా ఎక్కువ పే చేయాల్సి ఉంటుంది. ఇది ప్యూర్ వెరైటీలో లేటెస్ట్ మోడల్. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, చూపిస్తా. ఇది మరొకటి. ఇది ఏంటంటే లైట్ ఎల్లో బేస్ వచ్చినది, కాంట్రాస్ట్ ఏమో చాలా లైట్ గ్రీన్ కలర్ తీసుకున్నారు. సో ఓవరాల్గా అన్నీ కూడా మంచి పేస్టల్ షేడ్స్లో వస్తాయి. టూ సైడ్స్ ఈక్వల్ బోర్డర్ కాబట్టి మీరు అనదర్ సైడ్ చూడాల్సిన అవసరం కూడా లేదు, సేమ్ ఇదే డిజైన్ ఉంటుంది. ఇది శారీ బేస్ వచ్చేసి లైట్ ఎల్లో కలర్ వస్తుంది, కానీ దీని కాన్సెప్ట్ మాత్రం కాంట్రాస్ట్ పీచ్ పింక్ తీసుకున్నారు. పీచ్ పింక్ మంచి కాంట్రాస్ట్, పింక్ రావడం వల్ల బ్రైట్గా కూడా ఉంటుంది. సో ఇది 9566 రూపీస్ పడుతున్నాయి, Pure బనారస్ వెరైటీ. ఇప్పుడు మరొక మోడల్ చూపిస్తా. ఇప్పుడు మనం చూస్తున్నది మోనా టిష్యూ బనారస్. చాలా బాగున్నాయి, మంచి falling materials. Plus at the same time మనకి ఆ టిష్యూ ఉంటే ఎలా ఉంటుంది, షైనింగ్, ఆ షైనింగ్ రెండు ఉన్నాయండి ఇందులో. మనం ఫస్ట్ చూస్తున్నది ఏంటంటే మంచి పర్పుల్ కలర్ శారీ చాలామంది ఫేవరెట్ కాబట్టి. అండ్ టూ సైడ్స్ కూడా బోర్డర్ గోల్డెన్ జరీతో ఇచ్చారు. శారీ అంతా కూడా గోల్డెన్ జరీతోనే టిష్యూ వస్తుంది. మోస్ట్లీ ఇలా ప్లెయిన్ ఉంటుంది. టూ సైడ్స్ బోర్డర్స్ మాత్రం బాగా హైలైట్ అవుతున్నాయి. ఇది పళ్ళు, పళ్ళు కూడా అంతే రిచ్గా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది ప్లెయిన్ వచ్చి సాటిన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఈ బోర్డర్ కంటిన్యూ అవుతుంది. చాలా అందంగా ఉన్నాయి ఈ సారీస్ అయితే. అంటే కొంచెం ఇలా సింపుల్ డిజైన్ ఉండాలి, ఎక్కువ కాంట్రాస్ట్లో ఉండకూడదు అనుకున్న వాళ్ళకి ఇదైతే చాలా బెస్ట్ ఆప్షన్ అవుతుంది. 4326 రూపీస్. ఇందులో ఇది మరొక కలర్ అండి, గ్రీన్ కలర్. అన్నీ ఇలా సింగిల్ కలర్లోనే ఉంటాయి, కాంట్రాస్ట్ లేకుండా. సింగిల్ కలర్ గ్రీన్, పర్పుల్, ఇదేమో వైలెట్ పర్పుల్, ఇదేమో వైన్ పర్పుల్ అయితే ఇది వైలెట్ పర్పుల్ వస్తుంది. అండ్ మంచి ఫెమినైన్ పింక్ కలర్లో శారీ కూడా ఉంది. సో ఇవన్నీ మనకి 4326, చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నది light weight tissue sarees with work sarees. ఇవి వర్క్ శారీస్ అంటే మనకి కొన్ని వెరైటీస్ మంచి క్వాలిటీలో కావాలి అనుకుంటే కనుక మనం ఇలాంటి వెరైటీకి వెళ్ళొచ్చండి. కొంచెం క్రష్డ్ టైప్లో ఉంటుంది మెటీరియల్ కూడా. మనం చూస్తున్నది పీచ్ కలరు, టూ సైడ్స్ ఏమో సిల్వర్ జరీతో వచ్చిన సిల్వర్ ఈ బీడ్స్తో ఇచ్చారు. బీడ్స్తో ఇచ్చిన కట్ వర్క్ బోర్డర్స్. చాలా సింపుల్గా చిన్న ఉంటుంది కానీ బోర్డర్ కట్ వర్క్ రావడం వల్ల మనకు ఒక డిజైనర్ టచ్ వచ్చింది శారీ అంతా. ఇది అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ కూడా ఉన్నాయి, సేమ్ అవే స్టోన్ వర్క్తో. ఇది ఓవరాల్గా బీడ్స్ వర్క్ అలా తీసుకున్నారు. ఇది ఫ్రంట్ లుక్. దీనికి వచ్చేసి మనము పళ్ళు ఇలా ఆల్ త్రీ సైడ్స్ సేమ్ బోర్డర్స్ ఉన్నాయి. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ మాత్రం చాలా డిఫరెంట్గా ఇచ్చారు. ఇది దీనికి ఏంటంటే మనం కొంచెం డీటెయిల్గా ఇలా చూస్తే బ్లౌజ్కి బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ అంత స్లీవ్స్ కానీ చాలా వర్క్ ఇవ్వడం జరిగింది. ఇలా వస్తుంది ఓవరాల్గా వర్క్ అయితే ఇలా చూడొచ్చు. సో మొత్తం ఆల్ సైడ్స్ మీకు ఇంత హెవీ గ్రాండ్ వర్క్ ఇచ్చారు. ఇదంతా హ్యాండ్మేడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. 5296. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే బ్లౌజే. మీకు ఇంత వర్క్ చేయించాలంటే నార్మల్గా ఒక బ్లౌజ్ వర్క్ కూడా చాలా హెవీ ఖర్చు అవుతుంది. మనకి ఇక్కడ శారీ ప్లస్ బ్లౌజ్కి కూడా అంత హెవీ వర్క్తో 5296 రూపీస్కి ఈ శారీ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తా. ఇది మరొకటి పిస్తా గ్రీన్లో ఇచ్చారు. ఇది కూడా అంతే అండి. కాంట్రాస్ట్ వచ్చేసి మనకి బ్లౌజు ఇలా గ్రీన్, డార్క్ గ్రీన్ వస్తుంది అనమాట, బాటిల్ గ్రీన్. ఇదేమో లైట్ పిస్తా గ్రీన్. ఇది మరొకటి మంచి లైట్ బ్లూ కలర్. దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి డార్క్ పీకాక్ బ్లూ ఇచ్చారు. ఇవన్నీ మంచి కాంబినేషన్స్లో వచ్చాయి. ఇది శారీ వచ్చేసి ఎల్లో కలరు. దీనికి కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఏమో మెహందీ గ్రీన్ వస్తుంది. మెహందీ గ్రీన్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు ఇలా. సో చూసారు కదా త్రీ వెరైటీస్ చాలా డిఫరెంట్గా డిఫరెంట్ ప్రైజెస్లో ఇలా మంచి మంచి వెరైటీస్ చాలా వస్తున్నాయండి. కొత్త కొత్త కలెక్షన్ మన దగ్గర చాలా వస్తూ ఉంటుంది. మీరు అసలు ఏదనుకుంటున్నారు, ఎలాంటి మోడల్ అనుకుంటున్నారు, అవన్నీ మన దగ్గర దొరుకుతాయి. ఇలా ఆన్లైన్ ద్వారా కావాలనుకుంటే మీరు మా వీడియోస్ చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. నేరుగా విజిట్ చేస్తే కనుక మీకు ఇంకా చాలా వెరైటీస్ చూడొచ్చు. ఇది కంప్లీట్ ఒక బిగ్ హోల్సేల్ స్టోర్. సో ఇక్కడ వస్తే bridal collection, party wear, designer wear sarees, kurtis, lehengas, dresses, అలాగే నైటీస్, పెట్టికోట్స్, అన్ని వెరైటీస్ లోనే దొరుకుతున్నాయి. ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. అడ్రస్ నోట్ చేసుకోండి. Rameshwari Silks, Habsiguda, VV Nagar, street number 8, beside line Spencer super market. తప్పకుండా విజిట్ చేయండి. మీకోసం వెయిట్ చేస్తుంటాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.